గుడ్ మార్నింగ్ అందరికీ, అందరూ ఆ, మీడియా మిత్రులందరికీ కూడా. ఆ, సో మీకు తెలుసు, ఆల్రెడీ మీరు ఆ, రోజు చూస్తున్నారు. డిసెంబర్ ఏడో తారీఖున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, ఆ, తదితరులంతా కూడా మన డిస్ట్రిక్ట్కి వస్తున్నారు. అట్లానే ఆ ప్రోగ్రామ్ అనేది మున్సిపల్ హై స్కూల్ బాపట్ల లోకల్లో ఆ ప్రోగ్రాం జరుగుతుంది. సో ఆ ప్రోగ్రాంకి సంబంధించి ఆ, ఇంకా మనకి ఏర్పాట్లు కూడా అవుతున్నాయి, ఇంకా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా ఈ ప్రోగ్రాము చిన్నపిల్లల ఎవరైతే చదువుకుంటున్న పిల్లలు ఉన్నారో అప్ టు టెన్త్ క్లాస్ దాకా ఆ పిల్లలకు సంబంధించిన ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాము మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూళ్ళల్లో అన్ని స్కూళ్ళల్లో ఆ స్కూల్లో ఎనీ రూరల్ ఏరియా ఉండని, అర్బన్ ఏరియా ఉండని, అన్ని స్కూళ్ళల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఒక్కొక్క ప్రజాప్రతినిధి ఒక్కొక్క స్కూల్కి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకొని అన్ని స్కూళ్ళల్లో కూడా ప్రజాప్రతినిధులు ఉండేటట్టు, పేరెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసుకునేటట్టు, టీచర్స్ని టీచర్స్ అందరూ కూడా ఉండి ఆ పిల్లవాడి ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ముందుగానే తయారు చేసుకొని పెట్టుకొని, హెల్త్ ప్రొఫైల్ కూడా స్క్రీనింగ్ చేసుకొని, హెల్త్ కార్డు కూడా పెట్టుకొని, అప్పుడు ఆ టీచర్స్ ఆ తల్లిదండ్రులతో కూర్చొని ఆ పిల్లవాడికి ఏమైనా హెల్త్ పరంగా సమస్యలు ఉన్నాయా, అతనికి అకాడమిక్స్లో చదువులో ఎలాంటి ఆ, పరిస్థితి ఉంది, అటెండెన్స్ విషయంలో ఆ పిల్లోడు ఏమైనా యాబ్సెంట్ అయ్యాడా, ఆ యాబ్సెంట్ అయినటువంటి రోజులు ఆ తల్లిదండ్రులకు తెలిసినవేనా, తెలియకుండా ఏమైనా యాబ్సెంట్ అయ్యాడా, ఇక అకాడమిక్స్లో అతని యొక్క పెర్ఫార్మెన్స్ అనేది ఏ విధంగా ఉంటా ఉంది, మార్కులు ఏంటి, ఇతర ఏంటి, డిసిప్లిన్ విషయంలో కానీ నైతికంగా ఉండే ప్రవర్తన విషయంలో స్కూల్లో అతని బిహేవియర్ అనేది ఎట్లా ఉంటుంది, అతని లెర్నింగ్ స్కిల్స్ అనేవి ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ విషయాలు అటు తల్లిదండ్రులు ఇటు టీచర్సు షేర్ చేసుకుంటారు. ఆ విషయాల్ని టీచర్స్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులకి, తల్లిదండ్రులు చెప్పేటువంటి విషయాలు టీచర్స్ వినడం, అక్కడ అవసరమైతే ఆ అబ్బాయికి సపోర్ట్ చేయడానికి ఏమైనా కౌన్సిలింగ్ చేయాల్సి ఉంటుందా అనేది, అతని అకాడమిక్ స్కిల్స్లో ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయాలనేది పేరెంట్స్ టీచర్సు అంతా కూడా దాన్ని జాగ్రత్త తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రతి నెల జరిగేటట్టుగా దీన్ని నిర్ణయం చేసుకున్నారు. సో మొట్టమొదటి ప్రోగ్రామ్ని డిసెంబర్ ఏడో తారీఖు నుంచి మనం మొదలు పెడుతున్నాం. అది state program, honourable chief minister గారి చేతుల మీదుగా మనకు మన స్కూల్లో జరుగుతుంది స్టేట్ ప్రోగ్రాము.
సో దీనికి సంబంధించి మనకున్నటువంటి స్టేట్ లెవెల్ నుంచి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే, మీరందరూ ఎవరైతే ఇప్పుడు ఇందాక ఏడిఐఎన్పిఆర్ చెప్పినట్టుగా ఆ సర్టెన్ పీపుల్ ఎవరినైతే పిలుస్తారో వాళ్ళకి పాస్ కూడా అరేంజ్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా మనం కూర్చునేటువంటి ప్లేస్లో ఒక ప్లేస్ అక్కడ నిర్ణయం చేసి మీ అందరికీ అక్కడ కూర్చోబెట్టుకోవడం జరుగుతుంది. అక్కడ వాటర్ కావచ్చు, రిఫ్రెష్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. కానీ మనకున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఆడియో విజువల్ అయినా, వీడియో అయినా, ఫోటో అయినా, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఐఎన్పిఆర్ సైడ్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి వచ్చేటువంటి టీమ్స్ ఎవరైతే ఉన్నారో టైం టు టైం వాటిని మీకు షేర్ చేసుకోవడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఫోటోగ్రఫీ డివైస్ కానీ వీడియోగ్రఫీ డివైస్ కానీ తీసుకొని రాకూడదు. మీరు ఆ పాస్ తీసుకొని వచ్చి కూర్చొని మీరు ప్రోగ్రామ్ని వీక్షిస్తూ మీ యొక్క వ్యూస్ మీ అన్నీ కూడా మీరు ప్రజెంటేషన్ మీ పేపర్కి మీరు మీ పేపర్కి చేసుకోవచ్చు. So this is the model.
అందరికీ నమస్కారం. ఈ మీటింగ్ మెయిన్లీ మన ఈ వారం ఉన్న honourable C M program plus media దానికి ఒక బ్రీఫింగ్ అలాగే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు గతంలో జరిగిన ఇష్యూస్ ప్లస్ ప్రోగ్రామ్స్లో కూడా మీడియా మిత్రులు మాకు బాగా సపోర్ట్ చేశారు. ఆ సైక్లోన్ టైంలో, వేరే ఇష్యూస్లో, సూర్యలంక, మన కార్తీక మాసం దాంట్లో కూడా, ఇప్పుడు కూడా మేము మీ తరఫు నుండి సిమిలర్ కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ కలెక్టర్ గారు మీకు చాలా డీటెయిల్గా చెప్పారు. అన్ని ఏర్పాట్లు మీ కన్వీనియన్స్, మీ పాసేజ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుండి మేము చూస్తున్నాము. అక్కడ ఒక చిన్న ఏంటంటే సింగిల్ కంపౌండ్లోనే ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో ప్రోగ్రామ్ ఉన్నాయి. ఒక పాత బిల్డింగ్ ఉంది, ఒక కొత్త బిల్డింగ్ ఉంది, తర్వాత ఒక టగ్ ఆఫ్ వార్ ఈవెంట్ కూడా ఉంటుంది. సో ఆనరబుల్ సీఎం గారిది మూమెంట్ ఉంటుంది ఒక త్రీ ఫోర్ ప్లేసెస్లో కూడా. లాస్ట్లో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఉంటుంది అందరితో, పేరెంట్స్తో ప్లస్ పిల్లలతో కూడా. దాంట్లో మీకు ఎక్కడ డెసిగ్నేటెడ్ ప్లేస్ ఇప్పుడు ఫైనలైజ్ చేసుకొని రేపటికల్లా మీకు పాసెస్ కూడా ఇస్తాము. సో ఒక రిక్వెస్ట్ మన తరఫు నుండి ఏంటంటే, ఇప్పుడు మీడియా తరఫు నుండి మీరు అందరూ ప్రతి ఒక్క చోట ఆయన ఫాలో చేయడానికి లేకపోతే అది ట్రై చేస్తే అప్పుడు ఆ కంజెస్టెడ్ ప్లేసెస్లో ప్రోగ్రామ్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది, మీకు కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది, మాకు కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ప్లస్ కొన్ని సెక్యూరిటీ ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడ వరకు అలౌ చేయవచ్చు, ఖచ్చితంగా మేము మా తరఫు నుండి అలౌ చేస్తాము. ప్రోగ్రామ్ బందోబస్తు రిలేటెడ్ వేరే డీటెయిల్స్ తర్వాత ప్రెస్ మీట్ ద్వారా మన డిఎస్పి బాపట్ల గారు మీకు తెలియజేస్తారు. మీ తరఫు నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఆయనతో టచ్లో ఉండండి. బట్ ఆ రోజు దయచేసి ఎక్కడైనా సెక్యూరిటీ ప్రకారంగా మేము ఎక్కడ మీ కోఆపరేషన్ కావాలి, అది కూడా మాకు ఎక్స్టెండ్ చేయండి. అప్పుడప్పుడు ఏమవుతుంది, మీరు అందరూ సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, మీతో అప్పుడు కొంతమంది జూనియర్ వారు కూడా ఉంటారు. They tend to get in friction with police. ఘర్షణ వాతావరణం అప్పుడు అప్పుడు అవాయిడ్ చేయనప్పుడు కూడా అవుతుంది. సో దీనికి రిలేటెడ్ కూడా మీ తరఫు నుండి ఏమైనా రిక్వెస్ట్ ఉంటే, ఇష్యూస్ ఉంటే వెంటనే సీనియర్ ఆఫీసర్కి దృష్టికి తీసుకురండి. We'll accommodate from our side.
మనకు మొదట ఆ సెమీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఇన్స్పెక్షన్ ఉంటుంది. అక్కడ మీ అందరినీ అకామిడేట్ చేసేంత స్పేస్ లేదు. మీకు తెలుసు, ఆ స్కూళ్ళు అంతా కలిపితే ఎస్పీ గారు చెప్పినట్టు మూడు ఎకరాలు. అందులో అప్పటికే మనము రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది గ్యాదర్ అయిపోయి మీ కామన్ మీటింగ్ ఏదైతే ఉంటుందో అక్కడ అందరూ కూడా ఉంటారు. సో మీరు అందరూ ఒక చోటికి వస్తే కనుక మనము కంట్రోల్ చేసుకోవడం కష్టం, అండ్ సెక్యూరిటీ రీజన్స్లో కూడా ఇబ్బంది, అన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది అనేది మీరు సహృదయంతో అర్థం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి. ఆ సెమీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ తర్వాత ఏదైతే మర్రి చెట్టు ఉన్నాయో అక్కడ పేరెంట్ టీచర్ మీటింగ్లో హానరబుల్ సీఎం గారు పార్టిసిపేట్ చేసి ఒక క్లాస్ రూమ్ బయట ఆయన కూర్చొని complete parent teacher meeting procedure ఎట్లా జరుగుతుందో మొత్తం ఆయన కనుసన్నల్లో అబ్జర్వేషన్ చేస్తూ ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి పిల్లాడితో మాట్లాడడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, ఫొటోస్ షేర్ అయిపోతాయి, విజువల్స్ అన్నీ షేర్ అవుతూ ఉంటాయి. మీకు టీం ఉంది స్టేట్ లెవెల్ నుంచి. సో అక్కడ కూడా మీకు తెలుసు జనం ఏమాత్రం కూడా అప్పుడే ఎన్ఎస్జి వాళ్ళు, ఎమ్మెల్యే, ఎంపీ గారు, collector, S P, secretary, commissioner, S P D, officers, ఇవంతా క్రౌడ్గా ఉంటుంది అక్కడ. మనకి మనం అకామిడేట్ చేయలేము. మీరు ఎంతమంది అయితే డెబ్బై మంది వస్తున్నారు, అకామిడేట్ చేయలేము. టగ్ ఆఫ్ వార్ కూడా మీకు తెలుసు, అది ఇండోర్ షటిల్ కోర్ట్. అది అది కనుక జనాలు కనుక ఇదైతే కొంచెం స్టాంపెడ్ అయ్యేటువంటి పరిస్థితి, ఒకటే డోర్ ఉంది దానికి. సో ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మీరు మీకు కేటాయించినటువంటి సీట్లలో కా మెయిన్ మీటింగ్లో మీరు కూర్చొని ఉన్నట్టయితే ఈ ఈవెంట్స్ చిన్న చిన్నవి చేసేసుకొని సీఎం గారు మెయిన్ మీటింగ్లోకి వస్తారు. ఇంకా అక్కడ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది, పేరెంట్ ఇంటరాక్షన్ ఉంటుంది, అతిథులు అందరూ కూడా మాట్లాడతారు, అండ్ హానరబుల్ సీఎం మాట్లాడతారు, ఒక ప్లెడ్జ్ కూడా ఉంటుంది. ఇవన్నీ మనం చేసుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ మీరు అర్థం చేసుకున్న తర్వాత.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ గురువారెడ్డి గారు, వీళ్ళ ఆహ్వానం.
అన్నారు కదా సార్, వాళ్ళు విల్లింగ్ ఉందా సార్ వాళ్ళు రావడానికి?
మనకు స్టేట్ లెవెల్లో మన గవర్నమెంట్ నుంచి ఏమన్నారంటే ఆయన ఆయన కాన్స్టిట్యున్సీలో అటెండ్ కావాలి కాబట్టి ఆయన కాన్స్టిట్యున్సీలో అటెండ్ చేయాల్సి, లోకల్లో ఒక కబడ్డీ ప్లేయర్ ఎవరు ఉన్నారు, కర్పూరపు రామారావు అట్లా అని చెప్పి, వారిని కూడా పిలిచేదానికి లోకల్గా ఉంటారు, ఆయన్ని కూడా ఇస్తారు. అండ్ మిగిలినటువంటి అతిథుల్ని కూడా గురువారెడ్డి గారిని కూడా తీసుకురావడానికి ప్రయత్నం. Will take a call.
Separate.